రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం కూడా చిట్యాల ఐలమ్మ గారి జయంతిని అధికారికంగా జరుపుతున్నందుకు రాష్ట్ర ప్రభుత్వానికి ఈరోజు మన ఖమ్మంలో జరుగుతున్నటువంటి మన సభకు మన మేడం గారు జ్యోతి మేడం గారికి, దీనికి ముఖ్య అతిథి వచ్చినటువంటి కలెక్టర్ గారికి, ఇక్కడ రజక సంఘం నాయకులందరూ కూడా ఖమ్మం జిల్లా రజక వృత్తిదారుల సంఘం ఖమ్మం జిల్లా కమిటీ తరఫున మరొకసారి విప్లవాన్ని ధన్యవాదాలు. ఇప్పటికీ పెద్దలు చాలా విషయాలు చెప్పారు. ఐలమ్మ గారు అతి చిన్న వయసులోనే బాల్య వివాహం చేసుకొని అత్తగారింటికి వచ్చిన తర్వాత అక్కడ వెట్టి చేస్తున్న సమయంలో వాళ్ళ వృత్తి అయినటువంటి మన చాకలి వృత్తి చేసుకుంటూ కుటుంబం వెళ్ళక ఆమెకు ఐదుగురు సంతానం, నలుగురు కుమారులు, ఒక పాప. కుటుంబం పెద్దదైన సందర్భంలో ఆ కుటుంబం వెళ్ళక వ్యవసాయం చేయాలని చెప్పే మక్కువతోటి పక్కన ఉన్నటువంటి మల్లంపల్లి దొరగారి దగ్గర ఒక 2 ఎకరాల భూమిని కౌలు తీసుకొని వ్యవసాయం చేస్తున్న తరుణంలో పక్కనే దేశ్ముఖ్ దొరగారికి, విష్ణు దేశ్ముఖ్, విష్ణు అని ఒక ఊరు ఉంది. ఆ దేశ్ముఖ్ దొరగారికి ఈ చాకలామ వ్యవసాయం చేయడం ఏంటని చెప్పేసి ఆమె మీద కక్ష పెట్టి ఆమె మీదకి, ఆమె పంట పొలం మీదకి గుండాలు పంపించి ఒక చాకలది వ్యవసాయం చేసుకుంటూ మా ఎదురుగా ఉంటుందా అని దౌర్జన్యంగా ఆమె పంటలు ఎత్తుకున్న తరుణంలో ఆనాటి కమ్యూనిస్ట్ నాయకుల అండతోటి ఐలమ్మ గారు తెలంగాణ వీర సాయుధ పోరాటంలో పాల్గొని అక్కడికి వచ్చిన దొరల గుండాలను కూడా తరిమి కొట్టి ఆ రోజు దున్నేవాడికి భూమి అనే నినాదంతో కమ్యూనిస్టుల సహకారంతో 10 లక్షల సాగు భూమిని పేదలకు పంచిన చరిత్ర మన చాకలి ఐలమ్మ గారిది. కాబట్టి ఈరోజు ఐలమ్మ గారిని అందరం కూడా ఒక మన కులకే కాకుండా దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా పేరొందినటువంటి ఒక మహిళ వీరవనిత చాకలి ఐలమ్మ గారు. ఈరోజు ఒక ఐలమ్మ గారిని ఒక కులంగా చూడకుండా ఒక సామాజిక వేదిక, ఒక ఉద్యమకారిణిగా చూడాల్సిన బాధ్యత ఈరోజు అందరికీ ఉంది. అదేవిధంగా ఈరోజు మన జిల్లా విషయానికి వస్తే మన రజకులు అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. ఆ సమస్యను పరిష్కరించాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారికి గతంలో, అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వ పెద్దలు కూడా చాలాసార్లు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాలుగా వస్తున్నా ఇప్పటికీ రజకులు సామాజికంగా ఆర్థికంగా చాలా వెనుకబడి ఉన్నారు. అదేవిధంగా ఉత్తర తెలంగాణ కానీ మన తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా రజకులపై అనేక చోట్ల దాడులు, దౌర్జన్యాలు, బహిష్కరణలు జరుగుతున్నాయి. వాటన్నింటినీ అరికట్టే విధంగా ఎస్సీ ఎస్టీకి ఒక చట్టం మాదిరిగా రజకులు కూడా రక్షణ చట్టం కావాలని చెప్పేసి మనం ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. ఈ రక్షణ చట్టం అనేది ఒక ప్రభుత్వం క్యాబినెట్లో ఆమోద ముద్ర వేస్తే అయిపోద్ది కాబట్టి ఇది రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉంది కాబట్టి ప్రభుత్వం స్పందించి రజకులకు రక్షణ చట్టం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు పల్లెలలో కుటుంబాలు వెళ్ళక చాలామంది రజకులు పట్టణాలకు వచ్చి పనిచేస్తూ ఉన్నారు అపార్ట్మెంట్లలో. వారి పరిస్థితి మరి దారుణంగా ఉంది. అపార్ట్మెంట్లు రజకులు చూస్తే వాళ్ళకు వచ్చేసి 5,000 రూపాయలు, 6,000 రూపాయలతో వాళ్ళ కుటుంబం వెళ్ళక చాలా ఇబ్బందులు గురవుతున్నారు. ప్రభుత్వం జిల్లా కలెక్టర్ గారు స్పందించి రజకులకు అపార్ట్మెంట్లు పనిచేసిన రజకులకు కనీస వేతన చట్టం అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం, పోయిన రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో కానీ, ప్రభుత్వ దేవాలయాలు కానీ అన్నింటిలో కూడా రజకులకు సంబంధించిన కాంట్రాక్ట్ పోస్టులు దోబీలకు ఇవ్వాలని చెప్పేసి జీవో జారీ చేసింది. అయినా అది ఎక్కడ కూడా అమలు కావడం లేదు. కాబట్టి మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా కలెక్టర్ అందరూ కూడా జీవో కాపీ పంపించేసి ఓన్లీ ప్రభుత్వ రంగ సంస్థలో ఉన్నటువంటి దోబీ కాంట్రాక్టులు దోబీలకు ఇవ్వాలని చెప్పేసి మరొకసారి అన్ని కూడా అవకాశం అని చెప్పేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఏది ఏమైనప్పటికీ ఈరోజు ఐలమ్మ గారి జయంతి హాజరైన మీ అందరికీ, దీనికి అధ్యక్ష వర్గం ఉన్న జ్యోతి మేడం గారికి, కలెక్టర్ గారికి, ఇక్కడికి వచ్చిన అందరు కూడా ఖమ్మం జిల్లా రజక సంఘం జిల్లా కమిటీ నుంచి ధన్యవాదాలు.